నిన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డున స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ఒక మహాశిల్పాన్ని, మహానుభావుడు అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, ఎనభై ఒక అడుగుల బేస్, ఓవరాల్గా రెండు వందల ఆరు అడుగుల ఎత్తులో నువ్వు పది పదహైదు కిలోమీటర్ల దూరం నుంచి చూసినా కృష్ణా నది మీద నుంచి కూడా అంబేద్కర్ గారు చూపుడు వేలతో దిక్సూసి ఒక చైతన్యపరుస్తూ ఉన్నతమైన భావాలు ఆలోచనలతో దారి చూపే విగ్రహం కనిపిస్తూనే ఉంటుంది. ఓవరాల్ రెండు వందల ఆరు అడుగులు ఎత్తు ఉంటుంది, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, ఎనభై ఒక అడుగుల బేస్ అది. సో ఈ ఓవరాల్గా ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా నిర్వహించింది సర్కార్. ఇందులో ఇందులో చాలా ఉన్నాయి. ఇప్పుడు అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలిపే ముప్పై ఎనిమిది ఘట్టాలను ప్రదర్శించేలా ఒక ఆర్ట్ వర్క్, గ్రౌండ్ ఫ్లోర్లో నాలుగు హాల్స్, అందులో ఒక సినిమా హాల్, మిగిలిన మూడు హాళ్ళు ఆయన చరిత్ర తెలిపే డిజిటల్ మ్యూజియంలు ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో రెండు వేల రెండు వందల యాభై చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన నాలుగు హాళ్ళు ఉంటాయి. ఒక హాల్లో అంబేద్కర్కు దక్షిణ భారతదేశంతో ఉన్న అనుబంధాన్ని డిస్ప్లే చేస్తారు. రెండు హాళ్లలో మ్యూజియం, ఒక హాల్లో లైబ్రరీ, అంబేద్కర్ జీవిత చరిత్ర తెలిపే మ్యూజియం, డెబ్బై ఐదు మంది సిట్టింగ్ కెపాసిటీతో అత్యాధునిక టెక్నాలజీతో దాన్ని రూపొందించారు. అంబేద్కర్ జీవిత చరిత్ర తెలిపే ముప్పై ఎనిమిది ఘట్టాలు ప్రదర్శించేలా ఒక ఆర్ట్ వర్క్ అన్నాం. అంబేద్కర్ జీవితంలో బాల్యం, మిగిలిన వివరాలన్నీ, ఆయన జీవితంలో కీలకమైన ఘట్టాలన్నింటినీ కూడా పొందుపరిచే విధంగా ఏర్పాటు చేశారు. చాలా బ్రహ్మాండంగా దీన్ని ఏర్పాటు చేసింది సర్కార్. మొత్తం సైక్లింగ్కి, వాకింగ్కి, మొత్తం మీద అయితే దక్షిణ భారతదేశంలోనే కాదు మొత్తం భారతదేశంలోనే అంబేద్కర్ గారికి సంబంధించి ఇది ఒక ల్యాండ్ మార్క్. నేను సీఎం గారు అన్నట్లు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ గురించి మాట్లాడుకున్నాం, ఇక నుండి ప్రపంచంలో స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ నుంచి కూడా మాట్లాడుకోవాల్సి ఉంటుంది అని. అయితే ఈ కార్యక్రమం నిర్వహించేటప్పుడు ఈ కార్యక్రమం ఆశాంతం అక్కడ హాజరైన వాళ్ళ ఆనందోత్సాహాలు, కేరింతలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం, ఆ ప్రసంగంలో తన కాన్ఫిడెన్సు, అంటరానితనం ఏ విధంగా రూపుమార్చుకొని ప్రస్తుతం వివిధ రూపాల్లో ఉంది అని చెప్పి ఆ రూపాలను జనం ముందు ఆవిష్కరింపే ప్రయత్నం మహానుభావుడు అంబేద్కర్ గారి ఆ స్టాచ్యూతో పాటు ఆయన ఏ అంటరానితనానికి వ్యతిరేకంగా, ఏ డిస్క్రిమినేషన్కి వ్యతిరేకంగా ఫైట్ చేశారో, ఏ ఈక్వాలిటీకి అనుకూలంగా ఆయన తన జీవితం మొత్తం పోరాటం చేశారో, ఆ అంబేద్కర్ సాక్షిగా తాను వ్యతిరేకించినటువంటి డిస్క్రిమినేషన్ ఇప్పుడు మరో వేర్వేరు రూపాల్లో ఏ విధంగా ఉంది అని చెప్పి ఆవిష్కరించే ప్రయత్నం చేసినప్పుడు సీఎం గారు అక్కడ జనం కేరింతలు చూస్తే ఆ కేరింతల్లో నుండి జగన్ గారికి మరింత ఉత్సాహం వచ్చి ఆ కాన్ఫిడెంట్గా తాను ప్రసంగించిన విధానం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ మాట్లాడుకుంటున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ప్యాడ్స్ కట్టి బరిలోకి దిగితే ఇదిగో ఇలానే ఉంటుంది అని. ఆ కార్యక్రమం చూస్తే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అక్కడ హాజరైన వాళ్ళు కేరింతలేంటి, జగన్ గారి ప్రసంగానికి వచ్చిన స్పందన ఏంటి, చాలా చాలా మహా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించింది. జగన్మోహన్ రెడ్డి గారు అంటరానితనానికి మరో రూపాన్ని వివరించే ప్రయత్నం చేసినప్పుడు అక్కడ హాజరైన జనాల నుంచి వచ్చిన స్పందన చూస్తే మాత్రం వారెవ్వా, కరెక్ట్గా జనాల పల్స్ పట్టుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారి మాస్ ఇమేజ్ రవ్వంతా కూడా తగ్గలేదేమో అని చెప్పి అయితే అనిపించింది.